అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడండి. ఇక మీకు నక్కతోక తొక్కినట్లే ఏ విధంగా మీరు మహజ్జాతకులుగా మారబోతున్నారు, అలాగే తులారాశి వారి జీవితంలో రాబోతున్నటువంటి ఆ వ్యక్తి ఎవరు, మీరు కోరుకున్నవి ఏ విధంగా జరగబోతున్నాయి అనే విషయాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు మనం తులారాశి వారి జీవితంలోకి ముఖ్యమైనటువంటి ఒక వ్యక్తి అయితే రాబోతున్నాడండి. ఆ వ్యక్తి గురించి తెలుసుకుందాం. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడో రాశి. మరి ఈ రాశిలో పుట్టిన వారందరూ కూడా అంటే ఇప్పటి వరకు ఏ పని జరగడం లేదని, పనులన్నీ కూడా పూర్తిగా పెండింగ్లో పడిపోయి ఉన్నాయని చాలా బాధపడుతూ ఉంటారు కదా. వారి ఆలోచనలన్నీ కూడా అంటే ఇతరులకు ఎవరికి కూడా తెలియనివ్వకుండా చాలా చక్కగా మేనేజ్ చేస్తుంటారు ఈ తులారాశి వారు. ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారండి. అలాగే ఈ రాశి వారిని అంటే మీరు కొన్ని విషయాల్లో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరనమాట. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. దీని ఫలితంగా ఏంటంటే ఈ రాశి వారు కొన్ని సమస్యలు చిక్కుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు బాగా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలండి. ఎక్కడా కూడా అంటే వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏంటంటే మీ జీవితంలో మీకు తెలియనటువంటి కోలుకోలేనటువంటి కొన్ని దెబ్బలు తింటూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు విజయాల దిశగా నిరంతరం ప్రయాణాలు చేస్తూ ఉండాలి. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. అలాగే ఈ రాశి వారికి అనేది ముఖ్యంగా అంటే దేని కారణంగా మీకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అనేది మీకే తెలియదు అనమాట. ఇక ఈ తులారాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అలాగే వీరు ప్రజా సంబంధితమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు కూడా చేయడంలో చాలా మంచి నేర్పు, అనుభవాన్ని కూడా కలిగి ఉంటారనమాట. అలాగే తులారాశి వారి జీవితంలోకి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి అయితే రాబోతున్నాడని చెప్పుకున్నాం కదా. ఆ వ్యక్తి ఎవరో కూడా తెలుసుకుందాం. కుటుంబ విషయంలో కూడా ఒడిదుడుకులకు చాలా ఎక్కువగా అంటే తక్కువ సమయంలో అన్నీ కూడా సర్దుకునేలాగా వీరైతే చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఒక్కోసారి. ఇక అవసరమైనటువంటి సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది వీరికి. ఇక ఈ రాశివారు బంధువులు, ఆత్మీయులు, అవసరాలకు అందరూ కూడా ఈ రాశి వారిని, తులారాశి వారిని వాడుకుంటూ ఉంటారు. ధనం సర్దుబాటు చేసి వారి విజయానికి సహాయం చేస్తూ ఉంటారు తులారాశి వారు. అయితే వీరు మాత్రం ఏదైనా సమస్యలో ఉంటే మాత్రం ఎవరు కూడా వీరికి హెల్ప్ చేయరండి. ఇక వీరు సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానాలను, గౌరవ స్థానాల్లో ఉన్నవారి అంటే అన్యాయానికి గురవుతూ ఉంటారన్నమాట. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి ఈ రాశి వారు తీవ్రంగా నష్టపోతూ ఉంటారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితమని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి జీవితంలోకి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి రాబోతున్నాడు. రేపటి నుండి ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయని అర్థం. పూర్వజన్మల పుణ్యఫలమో లేదంటే రేపటి నుండి ఈ తులారాశి వారి యొక్క జీవితంలో తలరాత మార్చేటటువంటి వ్యక్తి వలనో తెలియదు, కానీ దీని కారణంగా ఆ శివయ్య అనుగ్రహంతో నెంబర్ వన్గా ఎదగబోతున్నారండి. ఈ వ్యక్తి యొక్క రాకతో మీ జీవితంలో అన్ని విధాలుగా మీకు బాగా కలిసి రాబోతుంది. అలాగే ఆ వ్యక్తి వలన టోటల్గా మీ లైఫ్ అయితే చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరేటటువంటి మనసున్నటువంటి వ్యక్తిగా మీరైతే భావించాలి. అలాగే ఆ వ్యక్తి మీకు ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు మీకు ఎంతో బాగా చక్కగా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా మీకు మీ కెరియర్లో అన్ని రంగాల్లో రాబడి పెరుగుతుంది. అలాగే ధనవర్షం కురుస్తుంది. మరి ముఖ్యంగా ఈ రాశివారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలక పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఆ వ్యక్తి వల్ల అంటే ఏ విధంగా ఎక్కడైనా మీకు ఈ యొక్క జీవితంలో తలరాత మార్చేటటువంటి వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం ఉందని చెప్పుకున్నాం. కాబట్టి ఇక రేపటి నుండి మీరు నెంబర్ వన్గా అంటే నెంబర్ వన్గా ఎదిగేటటువంటి స్థాయిలో ఆ వ్యక్తి మీకు ఎంతగానో సపోర్ట్ అయితే చేస్తాడు. మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా వారి యొక్క సపోర్ట్ అయితే మీకు ఉంటుంది. అలాగే వ్యాపారంలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు సలహాలు ఇస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి అంటే మీకు ఇలాంటి పరిస్థితి కలుగుతుందని చెప్పి విశదీకరించి చెప్పడంతో మీకు తెలియనటువంటి విషయాలు కూడా మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారనమాట. అలాగే ఈ యొక్క రాశివారు అంటే మంచి చెడులు మీకు చక్కగా ఆ వ్యక్తి వివరించి చెబుతాడు. మీకు సలహాలు సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ కూడా మీరు తప్పకుండా పాటిస్తారు కూడా, పాటించాలి. ఇక జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకైతే అర్థమవుతుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు మాట్లాడాలి, ఏ విధంగా ఎలా మెలగాలి అనే విషయాల గురించి కూడా ఆ వ్యక్తి అయితే మీకు మంచి మంచి సలహాలు ఇస్తాడండి. అంటే అతను మీ బంధువర్గంలో కావచ్చు, లేదంటే స్నేహితుల పరంగా కావచ్చు, లేదంటే చుట్టుపక్కల వారు కా ఇలా ఎవరైనా కావచ్చు. ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక మంచి గురువులాగా మీకు అన్ని విధాలుగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి ఆ యొక్క మాటలు మీ యొక్క ఆనందకరమైనటువంటి జీవితంపై ఎక్కువగా ప్రభావాన్ని కూడా చూపిస్తాయి. అందువల్ల మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు అద్భుతం అద్భుతంగా రాణించేటటువంటి అవకాశాలు, అలాగే ఉద్యోగ రంగంలో కూడా మీకు విశేషమైనటువంటి పురోగి పురోభివృద్ధి కూడా మీకైతే లభించబోతుంది. అలాగే ఇక ఉద్యోగస్తులైతే ప్రమోషన్ల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకైతే వ్యాపార రంగంలో ఊహించని దానికంటే కూడా రెట్టింపు లాభాలు అయితే వస్తాయి. మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లబోతున్నాయి. అలాగే మీరు గొప్ప పేరు తెచ్చుకుంటారండి. ఇక సంఘంలో మీకు దక్కబోయేటటువంటి గౌరవం కూడా అంతే ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల పరంగా మీరు అంటే అంటే ఎదురు చూసుకోని విధంగా మీకైతే మంచి లాభాలు అయితే వస్తాయి. పోటీ పరీక్షల్లో కూడా విద్యార్థులకు మంచిగా రాణించేటటువంటి అవకాశం, కాంపిటేటివ్ పరీక్షల్లో కూడా సక్సెస్ అవుతారు, ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకునేటటువంటి ఉద్యోగంలో వెలగ వెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఒకటి రెండు వ్యక్తిగతమైనటువంటి సమస్యలకు పరిష్కారానికి మంచి మార్గం కూడా దొరుకుతుంది. అలాగే అంటే మీకు పర్సనల్గా సంబంధించినటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి కదా, వాటి కూడా మీరైతే చక్కగా పరిష్కరించుకోవచ్చు అనమాట. అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కల కూడా ఫలిస్తుందన్నమాట. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషంగా, ఆనందం, అలాగే శాంతి కూడా అయితే ఈ యొక్క తులారాశి వారి జీవితంలోకి రాబోతున్నాయి. అంటే సమస్యల నుండి మీరైతే కోలుకున్నట్లుగా మీరైతే భావించవచ్చండి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వారు కోరుకునేటటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం లేదా, లేదంటే ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీట్ రావడం కానీ ఇలా జరుగుతాయన్నమాట. అలాగే విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్స్ విషయంలో కూడా వారికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా చక్కగా క్లియర్ అయిపోతూ ఉంటాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కల నెరవేరుతుంది. ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోవడంతో విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి పర్మిషన్తో కూడినటువంటి వీసా రావడంతో వాళ్ళు విదేశాలకు చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే వారికి ఎటువంటి సమస్యలు, ఎటువంటి అడ్డంకులు కూడా లేకపోవడం వల్ల వారు పరిస్థితులన్నీ కూడా అర్థం చేసుకొని చక్కగా మెసులుకుంటారనమాట. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుండి కూడా ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మీకున్నటువంటి నిరుద్యోగ సమస్య కూడా తొలగిపోబోతుందండి. మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం లభించి అందులో మీకు పూర్తిగా స్థిరత్వం అయితే లభించబోతుంది. అలాగే మరీ ముఖ్యంగా తులారాశి వారికి ఉన్నటువంటి తీరనటువంటి కోరికలు కూడా చక్కగా ధనం సంపాదించేందుకు మీరు చేసేటటువంటి ప్రయత్నాలు కదా, అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మీకు సంతానం వల్ల కానీ మీకు ఎవరో ఒకరి ద్వారా అయితే మంచి పేరు ప్రతిష్టలు అయితే వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు అయితే మీకు అన్ని విధాలుగా పూర్తిగా లభించబోతున్నాయి. ఇక ముఖ్యంగా మీ యొక్క సంతానం వలన అంటే మీకు ఇప్పటివరకు ఏ అయితే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో వారి వలన మీకు అవన్నీ కూడా తొలగిపోయి చక్కగా శుభప్రదంగా ఉంటుంది. శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా చదువుకోండి, కాలభైరవ యొక్క స్తోత్రం పారాయణ చేసినట్లయితే ఈ రాశి వారికి మరింతగా మేలు చేకూరుతుంది. అలాగే తులారాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ పరమేశ్వరుడికి పంచామృతాలతో పంచామృతాలతో అభిషేకం కనుక చేసుకున్నట్లయితే ఆ శివయ్య అనుగ్రహం కూడా మీకు తప్పకుండా లభిస్తుందండి. అలాగే మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క తులారాశి వారి జీవితంలోకి రాబోతున్నటువంటి వ్యక్తి మరెవరో కాదండి, హనుమంతుడు. హనుమంతుల వారి యొక్క రాకతో మీ జీవితం అంతా కూడా మారిపోతుంది. ఆ స్వామి అనుగ్రహం మీకు ఏ విధంగా కలగబోతుంది అని అంటే మాత్రం స్వామివారు ఏదో ఒక రూపంలో మీ జీవితంలోకి అయితే రాబోతున్నారు కాబట్టి ఏదో ఒక విధంగా మీకు సహాయాన్ని అయితే అందించడానికి ఒక వ్యక్తి రూపంలో వచ్చి మీకు అన్ని విధాలుగా స్వామి సహకారాన్ని అందిస్తాడు. మరి తులారాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching.